అన్నదమ్ములు ఆలి బిడ్డలు ఎవరు కడకు రారురా, ఉండలేక వచ్చిన వల్ల కాటి వరకరా. నీది నాది అన్నవి నీ ప్రాణమున్న వరకరా. ఏ ఆస్తిపాస్తి నీ చావును ఆపలేవు గ్రహించరా. వెదకర నీ సంతోషం నలుగురి ఆనందములో, గడిచిన ఒక క్షణము కూడా తిరిగి రాదు గ్రహించరా. చావు నీ శరీరానికి ఎప్పుడైనా వచ్చనురా, కాని నీవు పంచిన ప్రేమకు చావనేదే లేదురా. మానవుడా స్వార్థమీడరా, స్వార్థమీడి 10 మందికి ప్రేమను పంచరా. ఆ ప్రేమ జ్ఞాపకాలని పేర మిగులురా, అమరజీవి వధువురా.